ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరు ఇచ్చే ఈ చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. హిందూ క్యాలెండర్ ప్రకారం ఈ సంవత్సరం పాల్గొన మాసంలో శని అమావాస్య రోజున తొలి మొదటి సూర్యగ్రహణం ఏర్పడుతుంది. హిందూ మత విశ్వాసాల ప్రకారం గ్రహణాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం సూర్య చంద్రగ్రహణాలు సాధారణంగా ఏర్పడుతూ ఉంటాయి. ఇటీవల పాల్గొన పౌర్ణమి రోజున తొలి చంద్రగ్రహణం ఏర్పడింది. ఈ నేపథ్యంలో ఈ ఏడాది మార్చి ఇరవై తొమ్మిదవ తేదీన పాల్గొన మాసంలో శని అమావాస్య వేళ మొట్టమొదటి సూర్యగ్రహణం ఏర్పడనుంది. ఈ గ్రహణం పాక్షికంగానే ఉంటుంది. ఇలా ఒకే నెలలో సూర్య చంద్రగ్రహణాలు ఏర్పడటం చాలా అరుదైన సందర్భాల్లో జరుగుతుంది. ఈ సందర్భంగా ఈసారి గ్రహణం ఏ సమయంలో ఏర్పడనుంది, గ్రహణ ప్రభావం ఎవరిపై ఎక్కువగా పడనుంది, గ్రహణానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. మార్చి మాసంలో ఇరవై తొమ్మిదవ తేదీన ఏర్పడే తొలి సూర్యగ్రహణానికి కంకణాకార సూర్యగ్రహణంగా శాస్త్రవేత్తలు నామకరణం చేశారు. ఈ గ్రహణం భారత కాలమానం ప్రకారం మధ్యాహ్నం రెండు గంటల ఇరవై నిమిషాలకు ప్రారంభం అవుతుంది. సాయంత్రం ఆరు గంటల పదమూడు నిమిషాలకు ముగుస్తుంది. అయితే ఈ గ్రహణం భారతదేశంలో కనిపించదు. ఈ కారణంగా సూతక కాలం చెల్లదు. పాక్షికంగా ఇలా సూర్యగ్రహణం పాక్షికంగా పరిపూర్ణమైన కంకణాకార రూపంలో ఉన్నప్పుడు దాన్ని హైబ్రిడ్ సోలార్ అని అంటారు. జ్యోతిష్యం ప్రకారం సూర్యగ్రహణం కాలంలో సూర్యుడు మీనరాశిలో ఉంటాడు. ఇదే సమయంలో బుధుడు, శనిదేవుడు, శుక్రుడు, రాహువు కూడా ఇదే రాశిలో ఉంటారు. అయితే శాస్త్రీయ ప్రకారం సూర్యుడు భూమి మధ్యన చంద్రుడు వచ్చినప్పుడు సంభవిస్తుంది. ఈ సమయంలో చంద్రుడు కొంత సమయం సూర్యుడికి పూర్తిగా కప్పివేయబడతాడు. ఈ సమయంలో భూమిపై చీకటి ఏర్పడుతుంది. ఈసారి ఏర్పడే మొదటి సూర్యగ్రహణం ఆసియా, ఆఫ్రికా, యూరప్, అట్లాంటిక్ మహాసముద్రం, ఆర్కిటిక్ మహాసముద్రం, ఉత్తర అమెరికా, దక్షిణ అమెరికా, బెర్ముడా, ఉత్తర Brazil, Germany, France, Hungary, Ireland, Ukraine, Switzerland వంటి ప్రాంతాల్లో చూడొచ్చు. ఈ గ్రహణాన్ని నేరుగా చూడకూడదు. ఎందుకంటే మీ కళ్ళు దెబ్బతినే ప్రమాదం ఉంది. కాబట్టి సూర్యగ్రహణాన్ని నేరుగా చూడకూడదు. మీ కళ్ళను సురక్షితంగా ఉంచుకోండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ అనేవి మీ ముందుంటాయండి. ధన్యవాదములు.